ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మా అప్రైజర్ సోదరులందరికీ కూడా మరియు మీడియా వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు నెల అనగా మార్చి పదవ తేదీ All India All Bank Gold Appraisers Union వల్ల ద్వితీయ మహాసభ ఏర్పాటు చేయడం అనేది, మొదటి ద్వితీయ సభ ఎలాగైతే ఘన విజయం సాధించారో మన అప్రైజర్ సోదరులందరూ కూడా, ఈ యొక్క ద్వితీయ మహాసభ కూడా అంతకంటే ఎక్కువ రెట్టింపుగా విజయం చేకూర్చాలని, ఇది మన కోసమో మీకోసమో ఏ ఒక్కరి కోసం కాదు, మనందరి కోసం ఒకే తాటిపై మనము వెళ్ళాలన్న కృషితో అప్రైజర్ల ఉద్యోగ భద్రతకు చేస్తున్న ఈ యొక్క పోరాటం, దీనికి మా యొక్క సపోర్ట్గా మరియు All India Bank Employers Union కూడా మాకు మద్దతుగా ఈసారి ఉన్నది. కావున మనందరికీ కూడా ఇదొక మంచి ప్లాట్ఫామ్ అని మనమందరం భావిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క అప్రైజర్ కూడా రేపు నెల మార్చి పదవ తేదీన విజయవాడకి మన యొక్క ద్వితీయ సభను ఘన విజయం చేకూర్చాలని, జయప్రదం చేకూర్చాలని ప్రతి ఒక్క అప్రైజర్ కూడా కదిలి రావాలని, మీ యొక్క హక్కును మీరు చాటుకోవాలని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వాల్ పోస్ట్ కార్యక్రమం అనంతపురం నుంచే మొదలుపెట్టాము. ఇక్కడ మీడియా ముఖంగా అందరికి కూడా తెలియజేసేలా ఈరోజు వాల్ పోస్ట్ కార్యక్రమం ఏదైతే ఉందో పెద్ద ఎత్తున చ- సమకూర్చడం జరిగింది. అనంతపురం అ- అన- అనంతపురం నుంచి అధిక సంఖ్యలో ప్రతి ఒక్కరూ కదిలి వచ్చి మన యొక్క అనంతపురం పుట్టపర్తి జిల్లాల మన యొక్క ఐక్యతను విజయవాడ వరకు మనం తెలియజేయాలని, మనం అందరి ఐక్యతతో అందరినీ కూడా ఐక్యంగా కలుపుకుపోదామని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మీ బాబావలి, Union Bank of India Union leader, Anantapuram.